నా విష్ణు అన్న హాయ్ అన్న. నా లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి హాయ్ అన్న. మీరు చూస్తున్న కోర్టు వచ్చేసి మహానంది పుణ్యక్షేత్రంలో మూడు రోజుల పాటు బండలాగుడు పోటీ నిర్వహించే కోర్టు అనే కోర్టు వచ్చేసి.
జరిగితే జరిగింది, లేకుంటే తప్పకుండా తప్పకుండా మళ్ళా.
అన్న విష్ణు అన్న thank you అన్న.
సంగ ఫోన్ ఏం
నా లైవ్ ఎలా వస్తుందో ఒకసారి కామెంట్ చేయండి అన్న. అన్న కిరణ్ thank you అన్న. కాసిమల్ అన్న thank you అన్న. తిండి నక్షత్ర డబ్బులు అన్న తెలియదన్న మనకు వస్తున్నాయో లేదో. అన్న ఇప్పటివరకైతే ఎక్కువ సీనియర్స్ భాగానికి కోర్టు దగ్గరికి వచ్చిన బుల్స్ వచ్చేసి ఆర్కే బాబా గారికి అలాగే ముకుల్ సత్యా చౌదరి గారి జతలో రావడం జరిగిందన్న, రెండు జతలు. మిగతా సీనియర్స్ విభాగం జతలు రేపు సాయంత్రం వస్తాయి వరకు అన్న. ఆర్కే బుల్స్ వచ్చాయన్న. వీడియో అప్లోడ్ చేసిన ప్రతి ఒక్కరు వెళ్ళి చూడగలరు. ఇప్పటివరకు కోర్టు దగ్గరికి వచ్చిన బుల్స్ అయితే ఆర్కే బుల్స్ శ్రీ రాములమ్మతల దివ్యాసులతో అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి సీనియర్ జత రావడం జరిగిందన్న. వారి యొక్క జత, అలాగే ఇంకో జత వచ్చేసి ముకుల్ సత్య చౌదరి గారి జత రావడం జరిగిందన్న, కృష్ణా జిల్లా వారివి.
నెట్ సిగ్నల్ వస్తా పోతుందన్న కొద్దిగా బిట్ రేటు. నా లేదని ఎంసార్ బుల్స్ అయితే రాలేదండి ఇంకా. నా చెప్పలేము నా లోడా లైట్ అనేది రేపు పందెం బట్టి ఇంకా చెప్పగలుగుతాం మనం ఎల్లుండి. చిప్స్ అయితే వేసారన్న బాగా. చుట్టూరు ఫినిషింగ్ కూడా వేసారన్న బాగా నీట్గా.
నాలుగు లక్షల ఐదు
అన్న రాజన్న బుల్స్ వచ్చాయి కానీ రేపు ఎద్దులు అయితే రేపు వస్తాయన్న. ఇటు దగ్గరలోనే ఉన్నాయంట బుల్స్ అయితే. అన్న ప్రస్తుతం వచ్చిన జతలు అయితే ఆర్కే బుల్స్ అలాగే అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు అన్న.
నాలుగు లక్షల యాభై ఐదు.
అన్న మన ఛానల్స్ లైవ్ ఓంకారం ఉంటుందన్న. మన ఛానల్స్ లైవ్ అయితే ఓంకారం లైవ్ ఇస్తానన్న. అక్కడ పోతే సిగ్నల్ కొద్దిగా సిగ్నల్ ఉంటే పర్వాలేదన్న. కొండ ప్రాంతం కాబట్టి ఇక్కడ సిగ్నల్ సరిగ్గా రావన్న. ఇప్పుడు కూడా కొద్దిగా బిట్ రేట్ పడిపోతా పడిపోతా వస్తుంది.
కోర్టు అయితే చాలా బాగా సుందరంగా ముస్తాబు చేశారన్న.
ఏం పెడతారు? రెండు వాడికి
చుట్టూరు ఫినిషింగ్ కూడా వేశారు బాగా నీట్గా.
వాడికి ఎందుకు?
అలాగే వచ్చిన ప్రేక్షకులు ప్రేక్షకులకు ఎండ ఏం లేకుండా టెంట్లు కూతేశారన్న చుట్టూరు బాగా నీట్గా. అన్న పందెం వచ్చేసి పదహారవ తారీఖు అన్న. సీనియర్స్ విభాగం వచ్చేసి పదహారవ తారీఖు. వైఫై పెట్టించుకో బ్రో. అన్న సిగ్నల్స్ చూడాలి, ఇప్పటికైతే బాగుందన్న. రేపు క్రౌడ్ ఎక్కువ అవుతారు కాబట్టి క్రౌడ్ వచ్చిన తర్వాత మనం చెప్పలేమన్నా, లైవ్ బాగా వచ్చేది లేదు. ఇప్పటికైతే జనాలు క్రౌడ్ అంత ఎక్కువ లేరు కాబట్టి సిగ్నల్ వస్తుందన్న కొద్దిగా ఇప్పటికైతే. రేపు జనాలు ఇంకా పూర్తి నిండిపోతారన్న, నిండిపోతారు కాబట్టి జనాలు అంత సిగ్నల్ వచ్చేది లేదు, చెప్పలేం మనం. లేదన్న ఇంకా తెలియదన్న, ఇప్పుడు వచ్చినా అన్న, వచ్చి జతల వీడియోలు తీసి లైవ్ పెట్టినానన్న. అన్న తిండి నక్షత్రారెడ్డి ఫోన్ నెంబర్ అన్న లేదన్నా. నా బోరెడ్డి కేశవరెడ్డి గారు వస్తారనుకుంటున్నా, మన రూరల్తో కమెండ్ జత కమెండ్ అనుకుంటా. నా నాగార్జున అన్న thank you so much అన్న. నా సీనియర్స్ విభాగం పదహారవ తారీఖు అన్న ఈ యొక్క మహానంది పుణ్యక్షేత్రంలో. నా సీనియర్స్కి అయితే ఇప్పటి వరకు కోర్టు దగ్గర అయితే రెండు జతలు వచ్చాయన్న. మిగతా జతలు రేపు ఉదయం అన్న మధ్య సాయంత్రం కల్లా వస్తాయన్న జతలు మొత్తం. చుట్టూరు ఫినిషింగ్ వేసి కోర్టు చాలా బాగా రెడీ చేశారన్న. కోర్టు లైట్ గ్రోలో నా లైట్ అలా చెప్పలేమన్నా, రెండు జతలుగా నడుస్తాయని చెప్పలేము మనం. చూపిస్తాను చూడండి అన్న ఒకసారి. లోపల సిగ్నల్ రావట్లేదు అన్న, అందుకు కొద్దిగా బయటకు వచ్చిన లోపలికి వెళ్ళి చూపిస్తానన్న.
లోపల పోకూడదన్నా, కారం బయట నుంచి తీసుకో.
ఇదన్న కోర్టు వచ్చేసి కోర్టు కోర్టు అయితే ఇప్పటికైతే గట్టిగా ఉందన్న కోర్టు. నా బుల్స్ అయితే చూపించకూడదన్న ఇప్పుడు పర్మిషన్ ఎవరన్నా చూపించడానికి, మనకు ఓన్లీ వీడియో వరకు పర్మిషన్, బుల్స్ చూపించకూడదు. మహానంది అంటే ఒక గొప్ప పందెం. మహానంది పందెం అంటే నాకు బ్రా బ్రాండ్ అన్న, మహానంది అంటే నాకు బ్రాండ్. రేపు ఒక లక్షల జనాలు వస్తారన్న, నిండా నిండిపోతారు ఇక్కడ చుట్టూరంతా. ఇక్కడ దొన్న మీకు ఇక్కడి నుంచి దూరం జూమ్ చేసి చూపిస్తానన్న. ఇద్దరు ఈ సెట్ దీంట్లో ఉన్నాయి ఆర్కేబుల్స్, ఈ యొక్క టెంట్ లోపల ఉన్నాయి ఆర్కే బాబాయ్ గారి ఎద్దులు. ఈ జత వచ్చేసి ముకుల్ సత్య చౌదరి గారి జత అనే జత. మీరు చూస్తున్న జత వచ్చేసి ముకుల్ సత్య చౌదరి గారి జత అనే జత, సీనియర్ విభాగం జత. నా ఓంకారం వచ్చేసి రేపు నుంచి స్టార్ట్ అన్న, మహానంది ఏళ్ళు నుంచి స్టార్ట్, పదహారు నుంచి మహానంది స్టార్ట్. మీరు చూస్తున్న జత ముకుల్ సత్య చౌదరి గారి జత అనే జత వచ్చేసి సీనియర్స్ విభాగం జత.
కాదు కాదులేనా, నువ్వు నాయనకైనా ఫోన్ చేయి. ఏమే ఇప్పుడు ఏమైతుందంటే అన్ని పెరుగుతూనే ఉన్నాయి కానీ రేట్లు పెంచకపోతే మాకు ఇది కదా.
ఓంకారం అయితే రేపు నుంచి స్టార్ట్ అన్న. రేపు ఓంకారం పుణ్యక్షేత్రంలో ఆరుపల్లి విభాగం పోటీన రేపు పదహారవ తారీఖు న్యూకేటగిరి విభాగం పోటీన, పదిహేడవ తారీఖు నాలుగోపల్లి విభాగం పోటీ ఓంకారం పుణ్యక్షేత్రంలో అయితే.
ఏమైనా
మేళ్లచెరువు ఎప్పుడన్నా
ఎందుకంటే ఇప్పుడు
నా మహానంది టెంపుల్ నుంచి కోర్టు దగ్గరికి ఉంటుంది అన్న, ఒక త్రీ హండ్రెడ్ మీటర్ ఉంటుంది అన్న దగ్గరైనా, ఒక త్రీ హండ్రెడ్ లేక ఫోర్ హండ్రెడ్ మీటర్ ఉంటుంది
ఉంది కానీ నువ్వే
అన్న. పదహారు అన్న సీనియర్స్ విభాగం అన్న. రాజన్న గారి ఎద్దులు కూడా వచ్చాయన్న. ఈ మహానంది నుంచి ఒక ఇరవై కిలోమీటర్లు ఉంటాయన్న. ఒక ఈ ఒక్క మహానంది నుంచి ఒక ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఆ రాజన్న గారి ఎద్దులు ఉన్నాయన్న. రేపు ఉదయం ఉన్నా రేపు సాయంత్రం వస్తాయన్న రాజన్న గారి ఎద్దులు.
మూడు రోజులు లోడ్ ఇస్తా. బుధవారం తీసుకోలే, నేను చెప్తాను నీకు. ఇప్పుడు నువ్వు ఎన్నోసార్లు నువ్వు చెప్పకపోయినా నేను లోడ్ ఎక్కించి పంపించిన రోజులు ఉన్నాయి.
నా యాంకర్ గారు వచ్చేసి నారాయణ స్వామి గారు యాంకర్ ఉంటారన్న. సీనియర్ మోస్ట్ యాంకర్స్ ఉన్నారు ఇక్కడ. నాకు ఇంకొక ఆయన పేరు తెలియదు కానీ నారాయణ స్వామి గారు ఉంటారన్న యాంకరింగ్ ఇక్కడ. నా ఎస్ఎస్ఆర్ బుల్స్ కూడా రేపు వస్తాయన్న. రేపు ఉదయం మధ్యాహ్నం సాయంత్రం లోపు వస్తాయన్న ఎద్దులు. నా సీనియర్స్ భాగం ఎద్దులు మొత్తం రేపు సాయంత్రం కల్లా అన్నీ వస్తాయన్న. జతలు మొత్తం సీనియర్స్ భాగంలో ఎన్ని జతలు పాల్గొంటాయి, ఎన్ని జతలు రేపు సాయంత్రం కల్లా వస్తాయన్న. అన్న బండలు చూపిస్తానన్న. సిగ్నల్ ఆడడం లేదన్న, పక్కా పోతుంటే అందుకు ఇక్కడ ఉన్నా ఉన్న బండలు. ఈ ఆరు పళ్ళు కేటగిరీ భాగం బండ అని బండ వచ్చేసి ఆరు పళ్ళు భాగం కేటగిరీ బండ. సీనియర్స్ భాగం బండ ఇది ఇక్కడ ఉందన్న. సీనియర్స్ భాగం బండ అయితే సీనియర్స్ భాగం బండ ఇక్కడ ఉంది. ఆరు పళ్ళు కేటగిరీ బండలు ఇవి రెండన్న. ఈ బండ వచ్చి సీనియర్స్ భాగం బండ అన్న. సీనియర్స్ భాగం బండ ప్రతి సంవత్సరం నిర్వహించే బండి అన్న. బండ వచ్చేసి సీనియర్స్ భాగంది. ఈ రెండు కొత్త బండలు అనుకుంటున్నా, కేటగిరీ ఆరు పళ్ళు. ప్రతి సంవత్సరం ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి బండ అనే బండ.
ఈ రెండు వచ్చేసి ఆరుపల్లి కేటగిరీ విభాగం బండలన్న. మన బాబాయ్ గారి ఎద్దులు ఇందులో ఉన్నాయన్న. బుల్స్ అయితే చూపించకూడదు, పర్మిషన్ లేదు, ఏమనుకోకండి. నా లైటా లోడా అనేది చెప్పలేమన్నా. కోర్టు వారబట్టి ఇది ఎట్టుంటుందో కోర్టు రెండు మూడు జతలు నడుస్తా కానీ చెప్పలేం. అన్న పదహారో తారీఖు అన్న పందెం స్టార్ట్, సీనియర్స్ విభాగం పదహారు అన్న పందెం స్టార్ట్. రేపు వచ్చేసి ఓంకారం ఉంటుందన్న ఆరుపల్లి విభాగం. రేపు ఓంకారం పుణ్యక్షేత్రంలో ఆరుపల్లి విభాగం పోటీ ఉంటుందన్న. రేపు నుంచి స్టార్ట్ అవుతుంది ఓంకారం పందెం. అన్న నేను వీడియో అయితే పెట్టినా అన్న, వీడియో అయితే పెట్టినా అన్న, లైవ్లో చూపించడం నేను చూపించడం లేదన్న. వీడియో పెట్టినా అన్న చూడండి అన్న ఒకసారి. అన్న మహి చౌదరి అన్న వీడియో కూడా నేను తీసిన అన్న, వీడియో తీసి అప్లోడ్ చేసిన ఆర్కే బాబాయ్ ఆర్కే బాబాయ్ వాళ్ళ ఈ జత నరసింహ సింహ గిత్తల్ని చూపించిన అన్న నేను కూడా. చూడండి ఒకసారి వీడియో అప్లోడ్ చేసిన. లైవ్లో అంటే మనం చూపించడం చూపించడం లేదన్న అంతే. దన్న ఇక్కడ ఉన్నాయి బాబాయ్ వాళ్ళ ఎద్దులు. ఇప్పటికైతే సిగ్నల్ పర్లేదన్న, కొద్దిగా బాగానే వస్తుంది. రేపు క్రౌడ్ ఎక్కువ వస్తారు కాబట్టి రేపు చెప్పలేం, సిగ్నల్ వచ్చేది లేదు. లేదన్నా పాత కోట అన్న కోర్టు వచ్చేసి ప్రతి సంవత్సరం నిర్వహించే కోర్టు ఈ court. Okay friends, thank you for watching.